Hello friends, welcome back our channel Eeswara nee anveshana. అఖండ భారతావని ఆధ్యాత్మిక యాత్రలో మూడవ భాగానికి స్వాగతం. దివ్యాత్మ స్వరూపులారా, ప్రతి ఎపిసోడ్కి స్టార్టింగ్లో ఒక గీతా శ్లోకం చెప్పి స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. సో అందులో భాగంగా ఈ మూడవ ఎపిసోడ్ నుంచి ఒక గీతా శ్లోకాన్ని చెప్పుకొని దాని అర్థాన్ని కొంచెం తెలుసుకొని తర్వాత మన ప్రయాణాన్ని సాగిద్దాం ఫ్రెండ్స్. భగవద్గీత తీసుకొని ఓపెన్ చేయగానే ధ్యానయోగం వచ్చిందండి. దాంట్లో ఫస్ట్ శ్లోకం వచ్చి అనాశ్రిత కర్మఫలం కార్యం కర్మ కరోతి యః స సన్యాసి చ యోగి చ నా నిరగ్నిర్న చాక్రిహ. శ్రీకృష్ణ భగవానుడు పలికెను, తాను చేసిన కర్మ ఫలములయందు ఆసక్తిని కలిగి ఉండక చేయవలసిన కార్యములను చేయవాడే నిజమైన సన్యాసి కాగలడు, అతడే నిజమైన యోగి. అంతేగాని కేవలము అగ్ని రగిలింపక మరియు కర్మలను ఆచరింపక ఉండేవాడు యోగి కాజాలడు. మనం అనుకున్నట్టు మొట్టమొదటగా పంచభూత శివలింగాల క్షేత్రాలు దర్శనం చేసుకుంటాము అని అనుకున్నాం కదా. అందులో భాగంగా శ్రీకాళహస్తిలోని వాయులింగ దర్శనం చేసుకున్నాము. అది మీకు ఎపిసోడ్ ఫస్ట్ ఫస్ట్ ఎపిసోడ్ లాగా దాన్ని ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం కంచి పృథ్వీలింగం దర్శనం చేసుకోవడానికి బయలుదేరాము. ఏర్పేడు వ్యాసాశ్రమంకి వెళ్ళామండి. అక్కడ కూడా దర్శనం చేసుకొని మధ్యాహ్నం భోజనం అక్కడే చేసుకొని అక్కడ తీసిన ఫొటోస్ వీడియోస్ అన్నీ నేను సెకండ్ ఎపిసోడ్ లాగా రిలీజ్ చేస్తున్నాను శ్రీ మలయాళ స్వామి ఆశ్రమంలో. మధ్యలో తిరుత్తణి వస్తుంది, సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకొని ఇంకా అక్కడి నుంచి బయలుదేరి నేరుగా కంచికి వెళ్ళిపోయేసి ఈరోజు మన డెస్టినేషన్ వచ్చేసి కంచిలో నైట్కి స్టే చేద్దాము. నైట్కి స్టే చేసి రేపు మార్నింగ్ సెకండ్ డే మార్నింగు ఏకాంబరేశ్వర స్వామిని దర్శనం చేసుకొని అమ్మవారిని దర్శనం చేసుకొని తర్వాత మనకి విష్ణు కంచిలో వరదరాజ స్వామి టెంపుల్ అమ్మవారు ఉన్నారు, దర్శనం చేసుకొని అక్కడి నుంచి బయలుదేరదాం. నగిరి దగ్గరలో కొండపైన సాయిబాబా టెంపుల్ వచ్చిందండి. ఎక్సలెంట్గా కట్టినారు, కొండ మీద కట్టినారు. పైకి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకొని అక్కడి నుంచి బయలుదేరాను.
తిరుత్తనికి వచ్చేసాము. స్వామివారిని దర్శనం చేసుకొని మరలా మనం వెంటనే కంచికి బయలుదేరేద్దాం. ఈ తిరుత్తణి మహాక్షేత్రం తమిళనాడులోని తిరువళ్ళూరు జిల్లాలో ఉంది అండి. తమిళనాడులో సుబ్రహ్మణ్య స్వామికి ఆరు దివ్యక్షేత్రాలు ఉన్నాయి. అవి తిరుత్తణి, పళని, తిరుచెందూర్, తిరుపరకుంద్రం, పజముదుర్చలై, స్వామిమలై. ఈ ఆరు దివ్యక్షేత్రాలు ఎంతో మహిమాన్వితమైన ప్రాచుర్యం పొందిన అద్భుతమైన కట్టడాల దేవాలయాలు. ఇక్కడి నుంచి కంచికి నలభై ఐదు కిలోమీటర్లు చూపిస్తుందండి. సో ఆల్రెడీ లైట్ ఫెయిల్ అవుతూ ఉంది. ఇప్పుడు మనం ఇంకెళ్ళిపోయేసి అక్కడ కంచిలో రూమ్ చూసుకోవాల్సి వస్తుంది. రూమ్స్ అంటే మన బడ్జెట్లో ఏదైనా సత్రాలు అలాంటివి దొరికితే బాగుంటుంది. ఎందుకంటే మనం మనది ఎంతో లాంగ్ జర్నీ ఉంది కాబట్టి ఇప్పుడే మనం అమౌంట్లు ఎక్కువ ఖర్చు చేసుకోవడం అనేది కరెక్ట్ కాదు కాబట్టి మనం తక్కువ బడ్జెట్లో చూసుకోవాలి.
కంచి యొక్క స్థల పురాణం ఏంటంటే, పార్వతీదేవి ఒక మామిడి చెట్టు కింద కూర్చొని మట్టితో శివలింగం తయారు చేసి తపస్సు చేస్తూ ఉంది. శివుడు ఆమెను పరీక్షించాలనుకుని భయంకరమైన తుఫాను సృష్టించాడు. ఆమె అక్కడి నుండి వెళ్లకుండా ఆ గాలి వర్షానికి మట్టితో చేసిన శివలింగం కరిగిపోకుండా ఉండటానికి శివలింగాన్ని గట్టిగా తన రెండు చేతులతో ఆలింగనం చేసుకుని ఆ వర్షాన్ని నుంచి రక్షించుకుంది. అందుకే ఇప్పటికీ ఇక్కడ శివలింగం మీద గాజుల గుర్తులు ఉంటాయి. అమ్మవారి ఆత్మీయ ఆలింగనంతో పులకాంకితుడైన పరమేశ్వరుడు అమ్మవారికి సాక్షాత్కరించి అనుగ్రహించినట్లు స్థల పురాణం. శివుడు మామూలుగా భోలాశంకరుడు అండి, అందరికీ తెలిసిన విషయమే. ఆయన ఏంటంటే సామాన్య ప్రజలకి అడిగిన వరాలు వెంటనే ఇచ్చేస్తాడు, నార్మల్గా కల్మషం లేకుండా అడిగినప్పుడు. అంటే శివుడిని మన అవసరాల కోసం ప్రార్థించినప్పుడు తొందరగా అనుగ్రహిస్తాడు. కానీ శివుడే కావాలన్నప్పుడు కఠోరమైన తపస్సు తప్పదు, భయంకరమైన పరీక్షలు తప్పవు. మనల్ని అన్ని రకాలుగా పరీక్షించి అప్పుడే ఆ పరమశివుడు తనలో ఐక్యం చేసుకుంటాడు. ఇంచుమించు గంట తిరిగిన తర్వాత ఒక సత్రం ఒకటి దొరికింది. రెండు వందల యాభై రూపాయలు అంట ఫర్ నైట్.
తెల్లవారులు నిద్రలేదు స్వాములు, దోమలు దుమ్ము రేపుతున్నాయి. అందుకని ఎందుకు ఎడిటింగ్ అన్నా చేసుకుందామని చెప్పి ఎడిటింగ్ చేస్తా ఉన్నాను. ఓం నమ శివాయ. ఈరోజు కాంచీపురంలో జాగారం మనకి. ఇగో ఇగో దోమలు ఇగో.
తక్కువ బడ్జెట్ అని రెండు వందల యాభై రూపాయలు నైట్కి తీసుకుంటే రాత్రి అంతా నిద్రలేదు. ఒకటే దోమలు, దారిలో ఏడన్నా మంచి చెట్టు దొరికితే నిద్రపోతాం. ఏకాంబరేశ్వర స్వామి గుడికి వచ్చేసాము. ఆలయం అద్భుతము, పెద్ద పెద్ద కట్టడాలతో ఎంతో అద్భుతంగా ఉంది. స్వామిని దర్శనం చేసుకున్నాము. ప్రాంగణం అంతా ఎక్సలెంట్గా ఉంది. ఇక్కడ వెయ్యిన్ని ఎనిమిది శివలింగాలు ప్రతిష్ఠించారని ప్రతీతి. ఏకాంబరేశ్వరుని యొక్క శివలింగాన్ని పార్వతీదేవి స్వయంగా సృష్టించి ఆయనను సాధించడానికి తపస్సు చేసింది ఈ మామిడి చెట్టు ప్రాంతంలోనే. ఈ మామిడి చెట్టు కొమ్మలు నాలుగు రకాల రుచులు కలిగి ఉంటాయి. అవి నాలుగు వేదాలను సూచిస్తాయి అని చెప్తారు. ఈ విశాలమైన ఆలయం ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో కలిగి ఉంది. ప్రధాన ఆలయం గోపురం నూట తొంభై రెండు అడుగులు. తమిళనాడులో ఐదో ఐదవ ఎత్తైన గోపురం. విజయనగరం రాజు కృష్ణదేవరాయలు నిర్మించారని శాసనాలు చెబుతున్నాయి. రథసప్తమి రోజున సూర్యకిరణాలు నేరుగా గర్భగుడిలో శివునిపై పడతాయి. ఇది వాస్తుశిల్పంలో అద్భుతం.
ఇలా ఎన్నో అద్భుతమైన ప్రత్యేకతలు కలిగిన ఈ శివాలయం పృథ్వీలింగం దర్శనం చేసుకోవటం మన అదృష్టంగా భావిస్తూ, ఇక్కడి నుండి కొంచెం దూరంలో కంచి కామాక్షి అమ్మవారు దేవస్థానం ఉంది. అక్కడికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుందాం. ఆ తర్వాత అక్కడ నుండి విష్ణు కంచిలోని వరదరాజ స్వామిని, అక్కడ అమ్మవారిని లక్ష్మీదేవిని దర్శనం చేసుకుందాం. కంచి కామాక్షి అమ్మవారి దర్శనానికి క్యూలో ఉన్నామండి. మన హిందూ ధర్మంలో శివకేశవులతో సమానంగా అమ్మవారు కూడా వివిధ రూపాలలో పూజలను అందుకుంటుంది. తనను నమ్మి కోరి కొలిసిన భక్తులను కరుణిస్తూ కన్న బిడ్డలను కాపాడినట్లు తమను కాపాడుతుందని భక్తుల నమ్మకం. కాంచీపురంలో వెలిసిన కామాక్షి తల్లిని దర్శించుకోవడానికి ఎన్నిసార్లు భక్తులు సంకల్పించుకున్నా వెళ్ళలేరని తల్లి సంకల్పం ఉంటేనే అమ్మవారి దర్శనం సాధ్యమని విశ్వాసం. సమస్త భూమండలానికి నాభిస్థానమే కాంచీపురం. మనం తల్లి గర్భంలో ఉన్నప్పుడు మనల్ని తల్లి నాభి నుండి పోషిస్తుంది. అదేవిధంగా కంచి కామాక్షిని దర్శించుకున్న భక్తులను కూడా ఎటువంటి కష్టం లే లేకుండా పోషిస్తుందని భక్తుల విశ్వాసం. స్థల పురాణం ప్రకారం కాత్యాయని దేవి పరమేశ్వరుని భర్తగా పొందడానికి తపస్సు చేసిన క్షేత్రం కాంచీపురం. కాంచీపురంలోని కామాక్షి తల్లిని సుగంధ కుతులాంబ అవతారంలో కూడా భక్తులు దర్శించుకోవచ్చు. ఈ రూపంలో అమ్మవారు ఎక్కడ దర్శనమివ్వరు. అంతేకాదు, సుగంధ కుంతులాంబను దర్శించుకున్న మహిళలకు అఖండ సౌభాగ్యం లభిస్తుందని నమ్మకం. ఈ క్షేత్రం విఘ్నాలకు అధిపతి గణేశుడు డంకా వినాయకుడు దర్శనమిస్తాడు. స్వామి అమ్మవార్ల కళ్యాణ మహోత్సవాన్ని డంకా బజాయింపుతో అందరికీ తెలియజేస్తారు. విష్ణు కంచికి వచ్చేసామండి. వరదరాజస్వామి టెంపుల్కి వచ్చేసాము. విష్ణు కంచిలోని ఈ దేవాలయం నూట ఎనిమిది దివ్య దేశాల్లో ఒకటి. వైష్ణవ విశిష్టాద్వైత తత్వశాస్త్రం యొక్క గొప్ప హిందూ పండితులలో ఒకరైన రామానుజులు ఈ ఆలయంలో నివసించినట్లు చెబుతారు. బంగారు వెండి బలులకు వెళ్ళే దారి ఇది. ఆలయం ఎంతో అద్భుతంగా ఉంది. ఈ ప్రాంగణంలోనే లక్ష్మీదేవి ఆలయం కూడా ఉంది. అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్నాము. ఇంకెక్కడి నుంచి మనం తిరువణ్ణామలై బయలుదేరుతున్నామండి. మనం అనుకున్న పంచభూత శివలింగాలలో శ్రీకాళహస్తిలోని వాయులింగం మరియు కంచిలోని పృథ్వీలింగాన్ని దర్శనం చేసుకున్నాము. ఇప్పుడు మనం నేరుగా అరుణాచలంకి వెళ్ళి అగ్నిలింగం దర్శనం చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర.